ఏం చేస్తావు పెద్దను?
వ్యవసాయం.
వ్యవసాయమా? ఎన్ని ఎకరాలు ఉందే?
తొమ్మిది తొమ్మిది ఎకరాలు ఉంది.
తొమ్మిది ఎకరాలు. రైతు బంధు ఎన్ని ఎకరాలకు ఇచ్చిండే?
నాకు అంతటా పడుతుంది.
తొమ్మిది ఎకరాలకు వచ్చిందా? ఇప్పుడు కొంతమంది నేను ఊళ్ళలో తిరుగుతుంటూ వస్తా ఉన్నా, మూడు ఎకరాల లోపే వచ్చిందని కొంతమంది అంటా ఉన్నారు. ఇక్కడ అట్లాంటి ఇబ్బంది ఏమైనా ఉందా?
అంటే అంటే మరి మా కొడుకుల పేరు మీద కొంత ఉంది.
ఆహా,
నాకు నాలుగు ఎకరాలన్నర పడ్డాయి.
నాలుగు ఎకరాలు పడ్డది. ఆహా, మీ కుట్ర పెరిగింది కాబట్టి మొత్తం వచ్చేసింది.
ఇరవై ఐదు. మా భార్య పేరు మీద ఎకరన్నర పడ్డాయి.
ఆ.
నాకు ఇరవై ఐదు వేలు నాకు పడ్డాయి. నాలుగు ఎకరాలన్నర అందరికీ పడ్డట్టే.
ఉమ్, ఉమ్, ఉమ్. రుణమాఫీ అయిందానే? రుణమాఫీ అయింది.
అయింది, లక్ష ఎనభై వేలు అయింది.
ఉమ్. అంటే ఈ ఊర్లో అందరికీ అయిందా, మీకే అయిందా?
ఏమో నాకైతే అయింది, కొంతమందికి కాలే అని అన్నారు, కొంతమందికి అయింది అన్నారు.
ఆ. ఉమ్, ఉమ్,
నాకు లక్ష ఎనభై ఐదు వేలు అయితే అయింది.
ఉమ్. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి మీ రైతులకు ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చినా ఇంకేమైనా పెండింగ్ ఉన్నాయా?
ఇక మేము ఇప్పుడు మనం సంసారం చేస్తేనే ఒకటి వెళ్తుంది, ఒకటి వెళ్ళదు.
ఉమ్,
ఆయనది కూడా గంతే. ఒరే మాటలు అన్నంత మాత్రంలో అన్నీ అయితే చేసుకుంటూ ఒక్కొక్కటి వస్తుండు.
ఉమ్, ఉమ్. ఐదేళ్ళు టైం ఇవ్వాలంటావు.
ఇంకా ఏడాది అర్థం చేసిండు, ఒకటోటి చేసుకుంటూ వస్తుండు.
ఉమ్, ఉమ్,
చేస్తాడో సస్తాడో ఏమవుతుందో ఇక దానికి మనం ఏం చేస్తాం చెప్పు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఏమనుకుంటారంటే చాలామంది ఈ తక్కువ కాలంలోనే కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చిన చర్చ జరుగుతూ ఉంది కదా, అంటే కేసీఆర్ ఉంటేనే బాగుండు అన్న ఫీలింగ్ పబ్లిక్ వచ్చిరా?
అదంతా రాజకీయ లీడర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఎమ్మెల్యే నే నేను ఫ్యాక్టరీలో పనిచేసినప్పుడు నేను పెద్దకందుకూరు కంపెనీలో సప్లై చేసేది కాంట్రాక్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
నా కింద బ్యాగ్ పట్టుకొని వచ్చేది ఆమె ఎమ్మెల్యే సునీత.
ఎవరు? సు- సునీతనా ఈయననా?
సునీత ఇప్పుడు వందల కోట్లు సంపాదించింది.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎట్లా సంపాదించింది?
రియల్ ఎస్టేట్ చేస్తారు కదా ఇద్దరు అందరు కలిసి.
రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసిండ్రు, ఈయన సంపాదించుకుండ్రు, ఆమె సంపాదించుకుండ్రు.
ఉమ్, ఉమ్,
రాజకీయ లీడర్లు మొత్తం సంపాదన గురించే వస్తురు కానీ హెల్ప్ చేసేందుకు రారు.
ఉమ్, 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 ఉమ్.
వాస్తవంగా నీకు కూడా తెలుసుగా ఇప్పుడు అట్లనే ఉంది.
అవును.
ఇప్పుడు ఏదో మబ్బు మార్గం చేసి గెలిచి ఓడిపోవుడు గెలుచుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇద్దరు సంపాదించారు. బీర్మాలే బీర్ ఈయన సంపాదించిండు, ఆమె సంపాదించింది.
ఉమ్, ఉమ్. మొన్న మీటింగ్ పోయినావా? ఎల్కతుర్తి మీటింగ్ పోయినావా?
పోయినా పోయినా ఆ మీటింగ్ పాడు కానీ పోతే నాలుగు కిలోమీటర్ల దూరం బస్ ఆపారు.
ఆ. ఉమ్. ఆపిరు, అక్కడే ఆపిరా? అదే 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 అదే. ఆ. ఉమ్.
ఆపితే టీ ఎవరు నడుతున్నా ఆయన కూర్చున్న బస్సు చాలా మంది
ఆ. ఆ. మీటింగ్ దాకా పోలేగా నువ్వు? ఆ, ఆ.
పోలే అందలే. ఎందుకంటే మళ్ళా చీకటి అయింది.
ఉమ్. ఉమ్.
ఏమో నాలుగు కిలోమీటర్లు ఎవరు నడుస్తాడు అని ఇటే వచ్చిన మళ్ళీ.
ఉమ్. ఎట్లా ఫ్రీగానే పోయినా, ఏమైనా పైసలు తీసుకున్నావా?
ఏ పైసలు ఏం లేదు.
ఏం ఫ్రీగానే పోయినావు.
ఫ్రీ అంటే వాళ్ళకి మందు మందం పైసలు ఇచ్చినట్టుంది.
ఆ, ఆ. విన్నావా కేసీఆర్ ఏం మాట్లాడుతున్నా విన్నావానే?
నేను ఇల్లే పోలే, నేను మొగలే పోతే.
అరే ఇంటి ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్లో అయినా టీవీలో అయినా చూస్తావు కదా.
ఇక కేసీఆర్ అంటే ఇక ఆయన బాధ ఆయన చెప్పుకుంటాడు.
ఉమ్.
నాకు గిట్ల చేసిన గట్ట చేసిన, ఇది గొప్ప కాంగ్రెస్ గిట్ట చేస్తుంది, అవన్నీ ఇక ఎవరు బాధలు వాళ్ళు చెప్పుకుంటారు.
ఉమ్. ఉమ్.
దాని
ఆ. ఇప్పుడు మీరు బస్సులో పోయేటప్పుడు వచ్చేటప్పుడు మాట్లాడుకుంటారు, కేసీఆర్ని నమ్ముతుర్రా, అరే మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుంటుందని అనుకుంటారా?
చాలామంది అనుకుంటారు.
అనుకుంటారు అట్లా? ఉమ్.
కానీ ఎమ్మెల్యేలను మార్చేది ఉండే కేసీఆర్ చాలా పొరపాటు చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఓడిపోడు దాని ప్రాబ్లమే.
ఉమ్.
ఇక్కడ కూడా సునీతమ్మను మారుస్తే అయిపోతుండేనా?
డెఫినెట్గా గెలుచు, వేరే వాళ్ళు ఖచ్చితంగా గెలుచు.
అవునా? ఉమ్. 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 ఉమ్.
ఆమె వల్లనే వందల కోట్ల వందల కోట్లు సంపాదించింది.
ఉమ్. ఉమ్.
ఎందుకు? ఇద్దరు ఆడపిల్లలు ఆమెకు, ఇద్దరు ఆడపిల్లలు ఆమెకు ఎందుకు అంత ఆస్తి?
ఉమ్. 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 ఇప్పుడు ఈయన వస్తుండానే సరే, ఆమె ఓడిపోయింది, ఆమె పక్క పెడదాం. ఈ ఎమ్మెల్యే వస్తున్న beerla ilaiah.
ఈయనగా ఒకసారి వచ్చిపోయాడు.
ఆ.
ఇక ఆయనకి ఎన్ని పనులు, ఏమొస్తాడు పల్లెటూరుకు గెలిచినాక?
ఉమ్. ఉమ్. అంతే.
అమ్మ ఎవడైనా అంతే, ఎవరు వస్తారు?
ఉమ్. ఉమ్.
ఏదో ఏదైనా సందర్భం ఉంటే వస్తారు, లేకపోతే ఎందుకు వస్తారు చెప్పు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏమైనా చేసి ఈ ఈ సంవత్సర కాలంలో పెదానా, ఓ పెదానా, ఈ ఈ సంవత్సర కాలంలో ఏమైనా చేసిండా beerla ilaiah మీ ఊరికి?
చెప్పండి. అయ్యో మా ఊరికి ఏం చేయాలి?
ఏం చేయలే.
ఆమె ఉన్నప్పుడు ఒక చెక్ డ్యామ్ కట్టించింది, గ్రామ పంచాయతీ వచ్చింది, ఈ రోడ్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని బీర్మలే ఇప్పుడు ఇప్పుడు ఇండ్లు ఇస్తుండట, ఓ పది ఇండ్లు ఇందిరా ఇండ్లు.
ఉమ్. ఇందిరమ్మ ఇండ్లా? ఆహా. కలిసినాం ఆయన, గెలిచినాక కలిసినామా, మాట్లాడినాం ఆయనతోటి?
మాకు చుట్టమే, నేను ఓటు అట వేసిన టీఆర్ఎస్ అయినా కూడా ఆయన కొట్టేసిన మా చుట్టమని కులపోడని గట్లా వాస్తవమే, అబద్ధమే.
చుట్టమే అవుతాడా ఆయనకి? టీఆర్ఎస్లో ఉండి ఆయన కోటేసినావా? ఆ, ఆ. ఉహు. ఉహు. ఉమ్. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ వస్తే మంచిగా ఉండదని అనుకుంటురా అయితే?
ఇది అనుకుంటున్నారు అంటే అంటుర్రు, అది ఎవరు వచ్చేది తెలియదు, ఎవరు పట్టుబట్టి కానీ అది ఎమ్మెల్యే తోటి పోయిండు ఆయన.
ఆ. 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 ఆ.
వాస్తవికంగా ఎమ్మెల్యే మారితే కంపల్సరీ వస్తుంది ఆయన.
ఉహు. అయిపోతుండేనా? ఆ.